నమస్కారం నన్ను ప్రభాకర్ ప్రసాద్ అంటారు నేను పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి విలేఖరుగా పనిచేశాను ఇప్పుడు నేను విలేకర్ పదవి నుంచి తప్పుకున్నాను రిటైర్మెంట్ రిటైర్మెంట్ తీసుకున్నాను కాగా మాకు పూర్వీకుల నుండి మా ముత్తాతల నుండి సంక్రమించినటువంటి ఆస్తిపై ఈరోజు పత్రికలో సాక్షి పత్రికలో ఒక కథనం ప్రచురించబడింది అయితే ఆ కథనం ప్రకారం ఎవరికి మాకు ఎలాంటి హక్కు లేదు అది వేరే వాళ్ళ ఏదో ఆస్తి అంటూ ఏదో ఒక కథనాలు రాశారు అయితే పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల సంవత్సరం నుండి అది ఫకరుద్దీన్ ఖాన్ అనే ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ఆస్తి అది ఆర్హెచ్ లో చూపించబడింది ఇది ఆర్హెచ్ అది ఫకరుద్దీన్ ఖాన్ అనే వ్యక్తి పేరు ఉంది అలాగే దేశంలో భూముల మీద బ్రిటిష్ ప్రభుత్వం సెటిల్మెంట్ రీసెటిల్మెంట్ సర్వే చేసినప్పుడు అది ఆర్ఎస్ఆర్ రికార్డ్ చేశారు అప్పుడు కూడా అది ఫక్రద్దిన్ ఖాన్ పేరుతోనే ఉంది ఈ ఆర్ఎస్ఆర్ ను ఎప్పటికీ మార్చేయడానికి వీలైదు రీసెటిల్మెంట్ యాక్ట్ ఎప్పుడైతే అమల్లో వచ్చిందో ఆనాడు ఆ ల్యాండ్ మీద ఎవరుంటారో వారి పేరు మాత్రమే ఉంటుంది దీంట్లో వేరే తర్వాత ఎంట్రీ చేయరు అది చట్టము ఆ తర్వాత ఈ సర్వే నెంబర్ ఆరు వందల నలభై లెటర్ వన్ లెటర్ టూ ఈ మొత్తం మీద ఉన్నటువంటి భూమి ఆ తర్వాత పంతొమ్మిది వందల పదహైదులో మా ముత్తాత కన్నోటి సీతారామయ్య గారు కొన్నారు అంతకుముందే ముందే ఆ భూమి ఈ యొక్క ఓనర్గా ఉన్నటువంటి ప్రభుత్వ పలువురికి దాన్ని ఆయకం పెట్టాడు ఆ ఆయకాలు మొత్తము మా మొత్తం అతను చెల్లిస్తూ ఆ మొత్తాన్ని ఆ అదనంగా అమౌంట్ కూడా ఇచ్చి ఆ కాలానికే అంటే పంతొమ్మిది వందల పదహైదు నాటికే దాన్ని కొని సబ్ రిజిస్ట్ర ఆఫీస్లో రిజిస్టర్ కూడా చేయించడం జరిగింది ఆఫీస్లో రిజిస్టర్ చేయించినటువంటి అటువంటి ఇది నంబర్ మూడు వేల ఏడు వందల నలభై ఒకటి ఆఫ్ పంతొమ్మిది వందల పదహైదు పంతొమ్మిది వందల పదహైదులో లో యొక్క భూమి కొనడం జరిగింది డాక్యుమెంట్ నంబర్ పదకొండు వందల నలభై మూడు ఆ తర్వాత ఆ విధంగా ఫ్రున్ ఖాల్ నుంచి మా కుటుంబ అంటే మా కుటుంబాన్ని మా పుత్తాత చేతికి భూమి మార్పు చేయబడింది అంటే కనోజీ సీతారామయ్య అనే మా ముత్తాత గారు ఈ యొక్క భూమిని కొన్నారు ఆ కొన్నప్పటి నుంచి అది మా కుటుంబ హత్యగా మారి అది తరతరాలుగా ఈ రోజుకు నూట ఇరవై సంవత్సరాల పైబడి ఇది మా స్వాధీన అనుభవంలోనే ఉంది ఆ తర్వాత ఆనాటి నుంచి ఇది క్రమం తప్పు క్రమం కాలక్రమేణా అది అలాగే కొనసాగుతూ వచ్చి ఇప్పుడు మా కుటుంబానికి అంటే నాకు నా తమ్మునికి మా చిన్న గారికి అది సంక్రమించాల్సింది అంటే భాగాలు భాగాలు పెట్టుకుంటా పెట్టుకుంటా మొత్తం ఆస్తులు కూడా ఇది ఒక ఆస్తి మేము మదిలించుకున్నాం మా పూర్వీకుల ఆస్తిగా అది మాకు మిగిలింది దీన్ని ఏదో ఎవరో ముస్లింలు దాన్ని ఒక వల్లే చనిపోయారు అని చెప్పి ఈ యొక్క పత్రికల్లో రాయడం చాలా హాస్యాస్పదంగా ఉంది అంటే రిజిస్ట్రేషన్ సబ్ ఆఫీస్ యొక్క రిజిస్ట్రేషన్లను కూడా వారు ఓవర్లుక్ చేశారు అంటే సమాచారాన్ని దాచిపెట్టి లేని సమాచారాన్ని లేని సమయ విషయాన్ని బయట చెప్పడమా వాళ్ళ ఉద్దేశము లేకపోతే ఏమిటో అర్థం కాదు కానీ ఈ విధంగా ప్రైవేట్ ఆస్తులను అది దొంగ ఆస్తులుగా చిత్రీకరించడం సమంజసం కాదు ఇటువంటి ఈ యొక్క ఆస్తుల యొక్క విషయాలపై సాక్షిలో వచ్చినటువంటి వార్తలు అవాస్తవాలని ఈ విధంగా ఈ సందర్భంగా నేను పేర్కొంటున్నాను ఈ విధంగా తప్పుడు సమాచారాన్ని పేపర్లలో రాయడం ద్వారా సమాజానికి సరైనటువంటి మార్గదర్శకం ఇవ్వడంలో పత్రిక పూర్తిగా విఫలమైందని కూడా చెప్పచ్చు కాబట్టి ఈ విధంగా తప్పుడు సమాచారం మా కుటుంబం మీద రాసినందుకు ఈ పత్రిక మీద పత్రికా విలేకరుల మీద నేను పరువు నష్టం దావని కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నాను క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను కాబట్టి ఈ విషయాలను గమనించాల్సిందిగా కోరుతున్నా పట్టణంలో ఒక విలేకరిగా దాదాపు నలభై సంవత్సరాల పైబడి నేను చేసినటువంటి సేవను ప్రజలు గుర్తించే ఉంటారు అయితే ఒకరి ఆస్తులను అన్యాక్రాంతంగా ఆక్రమించుకోవడం గాని ఒకరి ఆస్తులను ఒకరి మీద అనవసరమైనటువంటి పోయడం కానీ ఏనాడు మేము చేయలేదు మా కుటుంబ చరిత్ర కూడా అలాంటిది కాదు ఏదైనా రాజకీయంగా దురుద్దేశాలను మనసులో పెట్టుకొని ఈ విధమైనటువంటి వాటిని ప్రతిబింబ చేయడం ప్రజల్లోకి ఎలాంటి తప్పుడు సమాచారాన్ని వెళ్ళడం ద్వారా సమాజానికి తప్పుడు సంకేతాలు అందుతాయి ఈ యొక్క తప్పుడు సంకేతాలను స్వీకరించడం ద్వారా మా కుటుంబం మీద మా మీద భావన ఏర్పడుతుంది కాబట్టి ఇలాంటి చర్యలు మానుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను పత్రికా యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాను ఈ భూమిపై ఇప్పుడు మా తరానికి వచ్చిన తర్వాత అంటే మూడు తరాలు మారి మూడు తరంలో మా వచ్చిన తర్వాత మా మధ్య అంటే మా చిన్న గారికి మాతి మధ్య వెళ్తున్నటువంటి స్పష్టల కారణంగా ఈ భూమిని పంచుకోవాలనుకున్నాం కలిసి సబ్ కోర్టులో దావా వేసుకున్నాం ఆ కోర్టులో ఆ దావా పరిష్కరించబడింది మేము భాగాలు కూడా పంచుకున్నాం ఆ తర్వాత ఈ భూమిని అమ్ముకొని మా ఒక తీర్చుకోవాలని చెప్పి మేము చేస్తున్నటువంటి ప్రయత్నాలలో భాగంగా ఈ భూమిని బెంగళూరుకు చెందినటువంటి వెంకటేశ్వర బీడర్స్ అనే సంస్థకు మేము విక్రయించాం ఆ విక్రయించడంలో భాగంగానే ఇప్పుడు కార్యక్రమాలు సాగుతున్నాయి ఆ మధ్యకాలంలోనే ఇటువంటి వార్తలు ప్రచురించారు అంటే ఏదో రాజకీయ దురుద్దేశాలను మనసులో పెట్టుకొని ఇలాంటి వార్తలను ప్రచురించారని తెలుస్తూ ఉంది కాబట్టి ఈ యొక్క దురుద్దేశాలను ప్రజలంతా గమనించాలని నేను కోరుతున్నాను ఎన్నాళ్ళుగా ఎన్నడూ లేనటువంటి ఆరోపణలు అపోహలు మా మీద ప్రచారం చేయడం మరియు మనుషుల మీద దుష్ప్రచారాన్ని చేయడం సరైన పద్ధతి కాదు దీన్ని మానుకోవాలని కోరుతున్నాం ఇది పూర్తిగా ఇప్పటికీ మైనార్టీలది ముస్లింస్ని అని చెప్పి చెప్తున్నారు అది మైనార్టీలదే మొద పంతొమ్మిది వందల సంవత్సరాలకు పంతొమ్మిది వందల పూర్వం మైనార్టీలదే మేము కాదం లేదు వారి వద్ద నుండి పంతొమ్మిది వందల పదహైదులో మేము కొన్నాం అప్పటి నుంచి ఆ భూమి మహాద్యంలోకి వచ్చింది ఇది కొన్న దానికి సంబంధించినటువంటి సబ్ ఆఫీస్ ఆఫీస్లో రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కూడా మీకు చూపించాం ఈ విధంగా మైనార్టీల పేరు చెప్పి కదిలిపటంలో మత కళాల యొక్క విష బీజాలు నాటే ప్రయత్నం కూడా రాజకీయ దురుద్దేశాలతో తెల నాటకాలు కొనసాగుతున్నాయనే సమాచారం గ్రహించవలసి ఉంటుంది కాబట్టి అలాంటి దుశ్చర్యకు పాల్పడవద్దని కోరుతున్నాం